Hi friends, welcome to my channel kvlprasanna vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను aloo masala curry చేసుకుంటున్నానండి. చపాతీలోకి చాలా బాగుంటుంది. అలాగే తినేవాళ్ళు రైస్లోకి కూడా తింటారండి దీన్ని, చాలా బాగుంటుందండి. టమోటాలు, ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నానండి ఇలాగా. ఎందుకంటే ఇవి మిక్సీలోకి వేసేసుకుంటాను కాబట్టి నేను కొద్దిగా పెద్దగానే కట్ చేసుకున్నాను. అలాగే ఆలుగడ్డ కూడా కట్ చేసి పెట్టుకో, అంటే ఆలుగడ్డ అంటే ఉర్లగడ్డ అండి. అలాగే ఆనియన్స్ కూడా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి పక్కకు. టమోటాలు కూడా కొద్దిగా ఒక కాయ అన్న సపరేట్ కట్ చేసి పెట్టుకోవాలి సన్నగా. ఇప్పుడు ఇవన్నీ కూడాను మనం బాగా వాష్ చేసేసుకోవాలండి ముందుగాను. ఇవన్నీ మిక్సీ పట్టేసుకుందాము, ఒకటొకటి విడివిడిగా పట్టుకోవాలండి. అలాగే నేను ఉర్లగడ్డను కుక్కర్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకుంటున్నానండి. అంతలో టమోటాలు, ఎర్రగడ్డలు మిక్సీ పట్టి చూపిస్తాను మీకు. చూడండి, నేను ఆనియన్స్ పచ్చి ఆనియన్సే ఇలా మిక్సీ పట్టేసుకున్నానండి. టమోటా కూడా పచ్చివే అండి, మిక్సీ పట్టేసుకోవాలి, మనం వాడ్చనక్కర్లేదు. నెక్స్ట్ సన్నగా టమోటాలు, ఎర్రగడ్డలు తరిగి పెట్టుకోవాలండి రెడీగా. ఆలుగడ్డలు విజిల్ వచ్చాక చల్లగా అయ్యాక మనము దాని ప్రాసెస్ అనేది మొదలు పెట్టుకుందాం. అంతలో తొందరగా ఛానల్ చూడని వాళ్ళు, కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే నేను చపాతీలు కూడా రెడీ చేసేసుకున్నానండి. ఇంకా కర్రీ చేసేసుకుందాం అనేసి మొదలుపెట్టానండి. ఇప్పుడు నెక్స్ట్ ఆలుగడ్డ చూడండి, ఇలా బాగా ఉడికి పెట్టేసుకున్నాను. ఆలుగడ్డ బాగా మెత్తగా స్మాష్ చేయకుండా ఒక మాదిరిగా చేసుకోవాలండి. ఎందుకంటే మరి మెత్తగా చేసేస్తే దాంట్లో కలిసిపోతుందండి. చూడండి, ఇప్పుడు కడాయి పెట్టుకొని ఆయిల్ పెట్టి వేసుకుందామండి. అందులో ఒక 3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఈ aloo masala curry చాలామంది హోటల్ స్టైల్లో కూడా చేస్తుంటారు. నేను ఇలాగే చేస్తున్నానండి. హోటల్ స్టైలు ప్లస్ మనం హోమ్ మేడ్ కూడా చేసుకోవచ్చు కదా అనేసి ట్రై చేస్తున్నాను. ఆవాలు వేసుకున్నానండి. అందులోనే ఒక 1 స్పూన్ ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర చిటికెడు వేసుకోండి. నెక్స్ట్ పసుపు పొడి అండి. పసుపు పొడి మనం ఎందులో అయినా కూడా పసుపు పొడి కంపల్సరీగా వేసుకోవాలండి. చూడండి, కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టి అది బాగా చిటపట అన్నంత వరకు ఉండాలండి. చిటపట అన్నాక మనము ఒక చిల్లీ అండి, ఎండుమిర్చి తుంచి వేసేసుకొని నెక్స్ట్ ఆనియన్స్, టమోటాలు తీసుకున్నాం కదండి కట్ చేసి సన్నగా, దీన్ని వేసేసి మనం బాగా వాడ్చుకోవాలండి పచ్చివాసన పోయేంత వరకు. చూడండి, మనం బాగా చిటపట అంటుంది కదండి. ఇప్పుడు మనం అందులో ఈ ఆనియన్స్, టమోటాలు వేసేసుకుందామండి. ఇందులో బటర్ కూడా వేసుకోవచ్చండి. నేనైతే బటర్ యాడ్ చేసుకోకుండా ఆయిలే వేసుకున్నాను. మీరు ఇష్టమైన వాళ్ళు బటర్ కూడా వేసుకోండి, పర్వాలేదు, చాలా బాగుంటుంది టేస్ట్ కూడాను.
అలాగే ఛానల్ చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. మీకు మరిన్ని వీడియోలు నేను ట్రై చేస్తానండి. అలాగే సాల్ట్ వేసేసుకున్నాను. ఆలు కర్రీకి మొత్తం కలిపి సాల్ట్ వేసుకున్నానండి. ఎందుకంటే మనకి ఆలుగడ్డ కొద్దిగా పెద్దగా ఉంటుంది కాబట్టి కలసదనేసి వేసేసుకున్నాను. ఇంకా కావాలంటే కొద్దిగా మళ్ళీ యాడ్ చేసుకుందామండి. నెక్స్ట్ బాగా మనము సాల్ట్ కొద్దిగా వేస్తేనే చాలా బాగుంటుందండి, మనకి తొందరగా వేగుతుంది కూడాను టమోటాలు ఆనియన్స్ కూడాను. అందుకని మనము సాల్ట్ కొద్దిగా వేసుకొని వేసుకోవాలి. చూడండి, ఆయిల్ అనేది బాగా బయట వచ్చేసింది మనకి. ఇప్పుడు బాగా వేగిపోయినాయండి. ఇప్పుడు మనము దీన్ని కొంచెంసేపు మూత పెట్టుకోవచ్చు, లేకపోతే అలాగే ఉంచేసుకొని. నెక్స్ట్ నేనైతే బటర్ వేయలేదనేసి ఒక్క స్పూను గీ వేసుకుంటున్నానండి. నెయ్యి నేను ఇంట్లోనే చేసుకుంటానండి, ఆవు నెయ్యి. ఆవు నెయ్యి కొద్దిగా ఒక స్పూన్ వేసుకున్నానండి, ఎందుకంటే మనకి బటర్ వేయలేదు కాబట్టి టేస్ట్ బాగుంటుందని వేసుకున్నాను. అలాగే తెల్లగడ్డలు వాడేవాళ్ళు, మేము తెల్లగడ్డలు వాడమని చెప్పాం కదండి, అందుకని తెల్లగడ్డలు వాడేవాళ్ళు మటుకు మర్చిపోకుండా ఇందులోనే వేసేసుకోండి. వెల్లుల్లి పేస్ట్ కానీ ఏదో మీకు నచ్చినట్లుగా. చూడండి, బాగా మనకి కలర్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఆనియన్స్ టమాటాలు వేగడం వల్ల మనకి బాగా వేగింది కదండి. ఇప్పుడు మనము ఇందులోనే టమోటా ఎర్రగడ్డ పేస్ట్ కూడా వేసేసుకోవాలండి. ఎందుకంటే అవి పచ్చిగా మనం మిక్సీ పట్టాం కదండి, కొద్దిగా లేట్ అవుతుంది, కొద్దిగా వెయిట్ చేయాలండి, మనం తొందరపడి తీయకూడదు. ఇందులోనే నెక్స్ట్ నేనైతేను ఆనియన్ పేస్ట్ వేస్తున్నానండి. ఫస్ట్ బాగా కలుపుకోవాలండి ఆనియన్ పేస్ట్ని మనము. పచ్చివాసన కొద్దిగా ఎక్కువ వస్తుంది కాబట్టి ఆనియన్ అనేది కొద్దిగా బాగా మనము మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకుంటే బాగా ఉడికి ఆయిల్ అంతా కూడా బయట వచ్చేయాలండి. అలా వస్తే మనకి తొందరగా వేగిపోతుంది, అప్పుడు పచ్చివాసన అనేది కూడా ఉండదండి మనకి. చూడండి, కాసేపు దీన్ని మూత పెట్టేసుకుందామండి. దాని తర్వాత ఒక మనం టమోటా పేస్ట్ కూడా వేసుకోవచ్చు. చూడండి, ఒక 2 మినిట్స్ అయింది నేను పెట్టి. చూడండి, ఆయిల్ అనేది బయట వచ్చేసింది కదండి. ఇప్పుడు మనము టమోటా పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. చూడండి, వెరైటీ వెరైటీ వంటలన్నీ నేను చేసి చూపిస్తున్నాను. దయచేసి ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేయండి మాత్రం మర్చిపోద్దండి. చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదండి. చూడండి, టమోటాలు పేస్ట్ చేసినది కదండి, అదంతా కూడా వేసేసుకోవాలండి. టమోటా మనకి గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే టమోటా పేస్ట్ ఇంకా కూడా వేసుకోవచ్చండి, టేస్ట్ అనేది బాగుంటుంది. పైగా టమోటా వల్ల పులుపు కూడా బాగా తగులుతుంది కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుందండి మనకి దానివల్ల.
చూడండి, టమోటా పేస్ట్ కూడా వేసేసాక దాన్ని మళ్ళీ సిమ్లో పెట్టి మూత పెట్టేసుకోవాలండి ఒక 10 మినిట్స్. మనం మధ్యలో మధ్యలో గమనించుకుంటూ ఉండాలండి, ఎందుకంటే అది మళ్ళీ మాడిపోతుంది. చూడండి, బాగా ఆయిల్ అనేది పైకి వచ్చేసింది. చూడండి, మనకు బాగా చాలా కలర్ కూడా చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉంది, చూస్తూనే తినాలనిపిస్తుంది, అంత బాగుంటుందండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ అనేది పైకి వచ్చింది కాబట్టి నేను వేసిన మసాలా పౌడర్స్ యాడ్ చేస్తున్నాను. ఒక హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలండి, 1 స్పూను. నెక్స్ట్ గరం మసాలా వేసుకోవాలండి, ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి, ఎక్కువ అక్కర్లేదు అది, ఎందుకంటే అది స్మెల్ అనేది ఎక్కువ వస్తుంది కాబట్టి మనం ఎక్కువ వేసుకోకూడదు. చూడండి, ఆయిల్ అనేది అదంతా కదా పైకి వచ్చేస్తుంది కదండి. నెక్స్ట్ సాల్ట్ కొద్దిగా వేసుకోవాలండి, ఎందుకంటే నేను తక్కువ వేసుకున్నాను అనిపించింది, కొద్దిగా తక్కువ వేసుకున్నాను కాబట్టి వేసుకున్నాను. నెక్స్ట్ కారప్పొడి అండి, కారం ఎక్కువ కావాల్సి అనుకున్న 2 స్పూన్స్ వేసుకోవచ్చు, నేనైతే 1 స్పూన్ యాడ్ చేశాను. చూడండి, బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇంకా కొద్దిసేపు మూత పెట్టుకుందాం, ఎందుకంటే మసాలా పౌడర్స్ యాడ్ చేసాం కాబట్టి మనం కొంచెంసేపు ఆగి ఆయిల్ అంతా బయటకు వచ్చాక మళ్ళీ మనము ఆలుగడ్డ వేసేసుకోవాలండి. అప్పుడు బాగా ఆలుగడ్డకు బాగా ఫ్లేవర్స్ అనేవి పడతాయండి. చూడండి, ఇలా కలుపుకున్నా చూడండి, ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసింది కదండి. వాటర్ అనేది కొద్దిగా యాడ్ చేసుకుందాము, ఎందుకంటే గ్రేవీ కొద్దిగా ఎక్కువ ఉంటేనే ఆలుగడ్డకు మనకు పట్టుకుంటుందండి అది. అందుకని నేను కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకున్నాను. కాసేపు మూత పెట్టేస్తాము ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు. అప్పుడు మనకు పచ్చివాసన అనేది ఉండదండి, బాగుంటుంది టేస్ట్ కూడాను. చూడండి, చాలా బాగా వచ్చేసింది కదండి, ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసింది. చూడండి, గ్రేవీ కూడా చాలా ఎక్కువే అనిపిస్తుంది మనకి, ఎందుకంటే వాటర్ యాడ్ చేసాం కాబట్టి, టమోటా పేస్ట్ అంతా వేసాం కాబట్టి చాలా బాగా ఎక్కువ అనిపిస్తుంది కదండి. ఇందులో మనము ఇప్పుడు బంగాళదుంపలు వేసేసుకుందాం, ఉడికిచ్చినటివి వేసాం కదండి. దీన్ని బాగా కలిపేసుకోవాలండి, తొక్క తీసేసుకుని పెట్టేసుకున్నాము. బాగా ఉర్లగడ్డలకి అందరికి అంతా పట్టేంత వరకు మనము 2 మినిట్స్ వరకు మూత పెట్టేసుకోవాలి. అప్పుడు ఉర్లగడ్డ అది పీల్ చేసుకుంటుందండి వాటర్ అనేది. అప్పుడు మనము దాన్ని మూత పెట్టేసుకుంటాం కాబట్టి బాగా టేస్ట్ అనేది ఎక్సలెంట్గా ఉంటుందండి మనకు ఆలుగడ్డకి. చూడండి, ఇందులోనే మనము బాగా సన్నగా కొత్తిమీర తరిగి వేసేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి, ఎన్నిసార్లు చెప్తున్నాను అనుకోకుండా. దయచేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, మూత పెట్టేసుకున్నాక మళ్ళీ ఒకసారి తీసి చూస్తే అప్పటికే ఆలుగడ్డకంతా కూడా బాగా పట్టేసిందండి. చూడండి, కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను నేనైతేను. మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. చూడండి, బాగా మన గ్రేవీ కూడా బాగా దండిగా ఉంది కదండి ఆలుగడ్డతో పాటు కింద.
ఇది చపాతీలోకి చాలా బాగుంటుందండి. పూరీలోకి కూడా వేసుకోవచ్చు, కాకపోతే చపాతీలోకి ఎక్కువ బాగుంటుందండి ఇది. ఇలా ట్రై చేసి చూడండి, మీరు కంపల్సరీ నచ్చుతుంది. అలాగే చూసిన వాళ్ళందరూ కామెంట్ చేయండి, మీరు ట్రై చేశారో లేదో. చూడండి, మళ్ళీ కాసేపు మూత పెట్టుకొని చూస్తాం కదండి, బాగా పైకి వచ్చేసింది వాటర్ అంతా, ఆయిల్ అంతా కూడాను. సిమ్లో పెట్టుకొని చేసుకోండి, చాలా బాగుంటుందండి. Thanks for watching KVL Prasanna vlog. Please subscribe my channel.